నియోజకవర్గాలు అప్పగించారు, బాధ్యతలు పంచేశారు. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఇక పూర్తి భారం మీదేనని క్లారిటీ ఇచ్చేశారు. ఇదే కొందరు Telangana మంత్రుల్ని టెన్షన్ పెడుతోందట. ఈ పరీక్ష ఎలా నెగ్గాలంటూ సరికొత్త వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఇంతకీ ఏంటా పరీక్ష? ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కు కంగారెందుకు? మున్సిపల్ ఎన్నికలు Telangana అధికార పక్షానికి సవాల్గా మారుతున్నాయి. పూర్తి స్థాయిలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ ను గెలుచుకోవాలని ఇప్పటికే నేతలకు దిశానిర్దేశం చేసింది కాంగ్రెస్ హైకమాండ్. ఇవి పార్టీ సింబల్ మీద జరిగే ఎన్నికలు కావడంతో అనివార్యంగా ప్రభుత్వ పనితీరు, పార్టీ బలానికి సంబంధించిన లెక్కలు తెర మీదకొస్తాయి. దీంతో సర్పంచ్ ఎన్నికల్లో ఎనభై శాతానికి పైగా గెలిచిన కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ ఎలక్షన్స్ ఛాలెంజ్ అవుతాయన్న మాటలు వినిపిస్తున్నాయి. అందుకే అభ్యర్థుల ఎంపిక నుంచి మున్సిపల్ చైర్మన్ను ఎన్నుకునేదాకా బాధ్యత మొత్తం ఇన్ఛార్జి మంత్రులదేనంటూ వాళ్ల భుజాల మీద పెట్టారు పార్టీ పెద్దలు. ఒక్కో పార్లమెంటు నియోజకవర్గ బాధ్యతను ఒక్కో మంత్రికి అప్పగించాలని సూచించారట సీఎం రేవంత్ రెడ్డి. ఆ లెక్క ప్రకారం అభ్యర్థి ఎంపిక నుంచి ఎన్నికలు పూర్తయ్యే వరకు తన పరిధిలోని మున్సిపాలిటీల పూర్తి బాధ్యత సదరు మంత్రిదే. దక్షిణ Telangana లో కాంగ్రెస్ బలంగా ఉందన్నది పార్టీ నాయకుల లెక్క. దాంతో అక్కడ ఇన్ఛార్జి మంత్రులు పార్టీని గెలిపించుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన పనే లేదు అన్న విశ్లేషణలున్నాయి. కానీ మిగతా కొన్ని జిల్లాల్లో గడ్డు పరిస్థితులున్నట్టుగా చెప్పుకుంటున్నారు. వాటిని అధిగమిస్తూ పూర్తి స్థాయిలో మెజార్టీ మున్సిపాలిటీలు గెలుచుకోవాల్సి ఉంటుంది. ఆయా పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రతిపక్ష పార్టీలు కూడా బలంగానే ఉన్నాయి. అక్కడ లోక్సభ ఎన్నికల్లో తమ ప్రత్యర్థి పార్టీలన్నీ కలిసి పనిచేశాయని ఇప్పటికే భావిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. ఈ పరిస్థితుల్లో కొన్ని మున్సిపాలిటీలు ఇన్ఛార్జి మంత్రులకు సవాలే అన్న అభిప్రాయం బలంగా ఉంది. ఇంకా చెప్పాలంటే కొందరిని టెన్షన్ పెడుతున్నాయట. ప్రధానంగా ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో కాంగ్రెస్ ఇంకా పూర్తి స్థాయిలో బలం పెంచుకున్నట్టుగా కనిపించలేదు. ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ బలంగా ఉన్నాయి. దాంతో ఆయా నియోజకవర్గాల్లో గెలిచి రావడం అంత తేలిక కాదు అన్న మాటలు వినిపిస్తున్నాయి. అధికారంలో ఉండడం కొంత కలిసొచ్చే అంశమే అయినా అప్రమత్తంగా ఉండాల్సిందేనని, గట్టిగా కష్టపడాల్సిందేనని అంటున్నారు పార్టీ నాయకులు. ఇలాంటి చర్చల నడుమే ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు టెన్షన్ పట్టుకున్నట్టుగా చెప్పుకుంటున్నారు. ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ప్రభుత్వ సలహాదారు సుదర్శన్ రెడ్డి ఉన్నారు. ఆ నియోజకవర్గంలో కష్టపడకుండా కాంగ్రెస్ గెలుపు సాధ్యం కాదు. సిట్టింగ్ ఎంపీలు కూడా ప్రత్యర్థి పార్టీలకు చెందిన వారే కావడంతో టఫ్ ఛాలెంజ్. మరో నియోజకవర్గం కరీంనగర్. ఇక్కడ కేంద్ర మంత్రి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నియోజకవర్గంలో బీజేపీ, బీఆర్ఎస్ కూడా బలంగానే ఉన్నాయి. దీంతో అక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు కూడా టఫ్ టాస్క్ అంటున్నారు. మిగిలిన పార్టీలు కూడా మున్సిపల్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న క్రమంలో ఆయన ఎలా వర్కౌట్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఇక మరో సీనియర్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయనకు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సొంత జిల్లా నిజామాబాద్ బాధ్యతలు అప్పగించారు. ఇక్కడి మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ ను పూర్తిగా గెలిచి తీరాల్సిన అనివార్యత ఏర్పడింది. అటు పీసీసీ చీఫ్, ఇటు సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నందున నిజామాబాద్ మీద అంచనాలు పెరుగుతున్నాయి. ఇప్పటికే అక్కడి నాయకుల పనితీరుపై మంత్రి ఉత్తమ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ బలంగా లేని నియోజకవర్గంలో గెలిచి రావాలని టార్గెట్ పెట్టడంతో ఉత్తమ్కిది సవాలే అని అంటున్నారు. మరోవైపు ఇప్పటికే నేతల మధ్య ఉన్న అంతర్గత విభేదాలను సరిదిద్దే పనిలో ఉన్నారు ఉత్తమ్. మొత్తానికి ఈ మూడు నియోజకవర్గాలతో పాటు బీజేపీ ఎంపీలు ఉన్న చోట బీఆర్ఎస్ కూడా వ్యూహాత్మక నిర్ణయాలు తీసుకునే అవకాశం లేకపోలేదు అంటున్నారు. ఈ సవాళ్లను ఇన్ఛార్జి మంత్రులు ఎలా ఎదుర్కొంటారో చూడాలి మరి.